పట్టభద్రులంతా కూడా ఏ పార్టీకి ఓటు వేసినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటైతే అసలే వేసే ప్రసక్తే లేదని చెప్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే ఎమ్మెల్సీ అభ్యర్థి ఉంటాడో అభ్యర్థి కూడా వాస్తవంగా ఆయన కూడా ఇబ్బందులకు గురవుతున్నట్టు కూడా అర్థమవుతుంది. ఎందుకు ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను టికెట్ పొందినా అని కూడా ఆయన కొంత ఇబ్బంది అంటే కొంత అంతర్గతంగా ఇబ్బంది పడుతున్నట్టు కూడా బయట ప్రచారం అయితే నడుస్తుంది. ఎందుకంటే మొన్న ఏదైతే సీతక్కకు సంబంధించి ఆదిలాబాద్లో మీటింగ్ ఏర్పాటు చేస్తూ కూడా కనీసం అక్కడ పట్టభద్రులు సగం మంది కూడా అంటే చైర్లో వంద చైర్లు వేస్తే దాంట్లో నలభై మంది కూడా వచ్చిన దాఖలాలు కూడా లేవంటూ కూడా మొన్న విస్తృతంగానే అయితే వార్త నడిచింది. దీనికి సంబంధించి అది అభ్యర్థి కూడా చాలా అసంతృప్తుడు ఉన్నట్టయితే మనకు అర్థమవుతుంది. అంటే పట్టభద్రులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓటేసే పరిస్థితి లేదు. ఎందుకంటే మమ్మల్ని చాలా వరకు మభ్యపెట్టి మమ్మల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు మమ్మల్ని మా ఈపులు వలగొట్టిరు, మా డిమాండ్స్ అడిగితే మా ఏదైతే చేస్తామని అడిగిరో వాటిని అడిగితేనే మమ్మల్ని ఈపులు వలగొట్టిరు, పోలీసులతోటి మా బట్టలు ఇంపించిరు అని అయితే ఆ పట్టభద్రులు అయితే ప్రతి చోట కూడా చెప్తున్నారు. ఇక చాలా వరకు రాష్ట్రంలో కావచ్చు, ఏదైతే కరీంనగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, మెదక్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు సంబంధించిన ఉమ్మడి జిల్లాలో ఏదైతే ఎమ్మెల్సీ అభ్యర్థి స్థానాల్లో పూర్తి మొత్తంలో కూడా అక్కడ పట్టభద్రులు ఎవరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మద్దతుగా లేరు. అక్కడ ఉన్నటువంటి అభ్యర్థికి కూడా ఆదరణ కూడా కరువైందని మనం చెప్పుకోవచ్చు. కనీసం ఆయన ఇండిపెండెంట్ అయినా ఒకవేళ పోటీ చేస్తే ఏమన్నా ఉంటుండో కావచ్చు, కానీ ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ టికెట్ తెచ్చుకోవడంతో కొంతవరకు అయితే ఆయనకి ఇబ్బందులకు ఫేస్ చేయాల్సిన అవసరం వస్తుంది. దానికి సంబంధించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఒక అభ్యర్థి తన పార్టీకి సంబంధించి టికెట్ ఇస్తే నాకు ఇంకా మెజార్టీ తోడవుతుంది అనుకుంటారు, కానీ ఇక్కడ ఉన్న ఏదైతే సంబంధించి ఓట్ బ్యాంక్ ఉందో అది కూడా దెబ్బతినే అవకాశాలు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. ఇక తల నొప్పిగా ఉందన్న రోజు పొట్టు పొట్టు తిడుతున్నారు, అధికార పార్టీ కదా అని టెలికాలర్ జాబ్ కోసం వచ్చాం, ఎవరికి ఫోన్ చేసినా తిట్లు తప్ప మరొకటి లేదు, అసలు వాళ్లకు సమాధానం చెప్పలేకపోతున్నాం, కాంగ్రెస్ ఏడాది పాలనలో ఏం చేసిందంటూ మమ్మల్ని నిలదీస్తున్నారు. నరేందర్ రెడ్డి తరఫున కాల్ చేస్తున్న ఓ టెలికాలర్ ఆవేదన. ఏదైతే ఉమ్మడి కరీంనగర్ సంబంధించి ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాకు సంబంధించి అభ్యర్థి ఉన్నాడో ఆయన కొంతమంది టెలికాలర్స్ను పెట్టుకొని ప్రచారం చేపిస్తున్నాడు. ఆ నేపథ్యంలో వాళ్లకు ఫోన్ చేసి అంటే ఫోన్ చేసి ఓటు అడిగిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున మమ్మల్ని తిడుతున్నారు, మీకు ఏదో జాబ్ కోసం వస్తే మీ ఇలా ఎన్ని తిట్లు పడాల్సి వస్తుందని కూడా వాళ్ళ బాధను వెలిబోసుకున్నట్టు అది ఇక్కడ మనకు అర్థమవుతున్నది. ఇక కాంగ్రెస్కు ఎందుకు ఓటు వేయాలి, టెలికాలర్స్ను నిలదీస్తున్న పట్టభద్రులు పట్టభద్రతలు. ఇక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ప్రచారంలో ఎదురుగాలి, ఏడాది పాలనలో ఏం చేసిందన్న ప్రశ్నలు, రేవంత్ సర్కారుపై ఓటర్ల తిట్ల దండకాలు వినలేకపోతున్నామంటూ కాంగ్రెస్ టెలికాలర్స్ ఆవేదన. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్లో ఎదురు దెబ్బ తప్పదా, సిట్టింగ్ స్థానాన్ని ప్రత్యర్థులకు కాంగ్రెస్ సమర్పించుకోనుందా అన్నట్టు కూడా మనకు ఇక్కడ చూడొచ్చు, ఎవరైతే టెలికాలర్స్ ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మమ్మల్ని ఫోన్ చేస్తే తిట్టుడు ఒకటే తక్కువ, ఇక దగ్గరుంటే కొట్టేటట్టున్నారని అయితే వాళ్ళు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏంటంటే వీళ్ళు ఈ ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన కొంతమందిని ఏదైతే ఆయన రిక్రూట్ చేసుకొని టెలికాన్ టెలికాలర్లతోటి ఈయన ఓటేయాలని ఓట్లనైతే అభ్యర్థిస్తున్న సమయంలో పట్టభద్రులు ఏం చేస్తున్నారంటే వీళ్ళు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఏం చేసింది, చాలా వరకు హామీలు ఇచ్చింది, ప్రభుత్వం వస్తే నిరుద్యోగుల ప్రభుత్వం అన్నది, ప్రభుత్వం వస్తే నిరుద్యోగులే పాలించుకోవచ్చు అని చెప్పింది. రేవంత్ రెడ్డి మమ్మల్ని సర్వం ముంచిండు, ఇలా రేవంత్ రెడ్డి పేరు చెప్పుకొని కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని మమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు, మేము మీకు ఎట్లా ఓట్లు వేయాలని వాళ్ళు పెద్ద ఎత్తున అయితే విమర్శిస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలి, ఏడాది పాలనలో కాంగ్రెస్ ఏం చేసిందని వేయాలి. నిరుద్యోగులు రోడ్లపైకి వస్తే లాఠీ చార్జ్ చేసింది, గురుకుల విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో ప్రాణాలు కోల్పోతుంటే చేతగానితనంతో చూస్తుంది, జాబ్ క్యాలెండర్పై కూడా నాన్చుడు ధోరణి అవలంబిస్తుంది. ఇక ఆ పార్టీ అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కొన్ని వేల మంది పేదల రక్తాన్ని ఫీజుల రూపంలో పీల్చుకున్న విద్యా సంస్థల అధినేత. తెలంగాణ సమాజానికి ఆయన ఏం చేశారని ఓటు వేయాలి చెప్పండి, దేనికోసం ఆయనకు మా గ్రాడ్యుయేట్లు ఓటు వేయాలని అడుగుతుంది. అంటే ఇక్కడ చూసుకుంటే మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒక నిరుద్యోగి కావచ్చు, ఒక పట్టభద్రుడు కావచ్చు, కనీసం ఆయన ఏం అడుగుతున్నాడు అంటే మీ అభ్యర్థి ఎవరైతున్నారో ఈయనకు మేము ఎందుకు ఓటేయాలని అడుగుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకే కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, గత ప్రభుత్వం మేము చేయలేదనుకొని ఈ ప్రభుత్వాన్ని నమ్మి మేము ఓటేయడంతో పాటు మా కుటుంబ సభ్యులతో ఓటేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ అధికారంలోకి వస్తే నిరుద్యోగుల ప్రభుత్వమే వస్తుందని ఆ రోజు మీరు చాలా పెద్ద ఎత్తున ప్రకటన చేసిర్రు. మరి నిరుద్యోగులు వచ్చినాక మేము ఏం చెప్పినాం, జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసేయాలని చెప్పినాం. దీన్ని మీరు ఏం చేసిర్రు? మేము ఇది అడిగినందుకు మా ఈపులు మొత్తం లాఠీలతో వలగొట్టిచ్చిర్రు, మమ్మల్ని అశోక్ నగర్లో ఉరికిచ్చి ఉరికిచ్చుకుంటూ కొట్టిర్రు, మాడోళ్ళ బట్టలు చింపిర్రు అని అయితే వాళ్ళు చాలా పెద్ద ఎత్తున తిడుతున్న పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే మాకు ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పి, ఇచ్చుడు కాదు భర్తీ చేస్తామని చెప్పిర్రు. మరి ఏడాది కాలం అయిపోయింది, ఏడాది మీద రెండు నెలలు అవుతుంది. ఈ రెండు ఏడాది మీద రెండు నెలలు అయినా కూడా మీరు ఏమని చెప్తున్నారు? ఈరోజు యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు. ఈ యాభై వేల ఉద్యోగాల్లో సుమారు నలభై వేల ఉద్యోగాలు గత ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే కేవలం మీరు ఏది నియామక పత్రాలు ఇచ్చి మీరు చేతులు దులుపుకొని ఈ యాభై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్తున్నారు. సో ఇందుక మీకు ఓటేయాలి, మమ్మల్ని నిలువులో ముంచినందుక మీకు ఓటేయాలి. ఇప్పుడు కూడా మీరు మాకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలే. గతంలో ఒక జాబ్ క్యాలెండర్ నామమాత్రంగా రిలీజ్ చేసిరు, ఇప్పుడు కూడా మా జాబ్ క్యాలెండర్ కూడా దిక్కులేని పరిస్థితి. మేము ఎప్పుడు ఏ ప్రిపేర్ కావాలనో ఏం కా ఏం చేయాలనో, మరి నాకు మాకు ఈ నాలుగేళ్లలో నౌకర్లు వస్తాయా లేకపోతే ఇట్లనే మేము ఇబ్బందులు పడాలన్నా, మాకు ఇస్తానటువంటి నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇప్పటి వరకు కూడా రాలేదు. ఆ నిరుద్యోగుల భృతి ఏదైతుందో యాభై రెండు వేలు బాకీ ఉన్నారు, ఇప్పటి దాని గురించి చర్చ లేదు. కనీసం ఇప్పటి వరకు కూడా మమ్మల్ని పిలుచుకొని మాట్లాడుకోలేదు, ఇప్పటి వరకు కూడా ఒక చర్చ పెట్టలేదు దీని గురించి. దీని గురించా మీకు మేము ఓటేయాలని నిరుద్యోగులు అడుగుతున్నారు. నిరుద్యోగులు ఈరోజు ఈ అభ్యర్థి కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఓట్లు అభ్యర్థించడానికి పోతే పట్టభద్రులు ఎవరు కూడా వారి వద్దకు వెళ్ళట్లేదు. అదే చూసుకుంటే పద్ర పట్టభద్రులు ఎవరైతున్నారో వాళ్ళ గల్లాలు పట్టి కొట్టేటట్టు ఈరోజు అయితే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇక ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఈయన గురించి కూడా పెద్ద ఎత్తున అక్కడ చాలా పెద్ద ఎత్తున అయితే విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సంబంధించి ఒక కార్పొరేట్ విద్యా సంస్థలు నడిపిస్తుంటాడు, ఒక విద్యా వ్యాపారవేత్త అయినా ఈయన ఒక మా పిల్లలు ఉన్నారు, పాపం మా పిల్లల్ని ఒక ఐఏఎస్ ఐపీఎస్ వేయాలనుకుంటున్నాం, మీ స్కూళ్ళలో నాణ్యమైన విద్య ఉంటుంది, మేము పంపిస్తున్నాం, ఒక ఐదు వేలు పదివేలు తగ్గిమంటే కూడా మీరు తగ్గేలే, మీరు చదువుకోవాలనుకుంటే ప్రభుత్వ స్కూల్లో చదువుకోండి, ఈ ఆల్ఫోర్స్లో చదివేయాల్సిన అవసరం ఏముంటుంది, నాకు ఫీజులు కట్టేటోళ్ళు బొచ్చడు మంది ఉన్నారని ఒక నిర్లక్ష్య సమాధానం, అహంకారపూరితమైన సమాధానం ఇచ్చిండు. ఇందుకా మేము ఓట్లు వేయాలని నిరుద్యోగులు కూడా ఆ టెలికార్లను అడిగితే ఆ టెలికార్లు కూడా చాలా వరకు బాధపడుతూ వాళ్ళు కూడా మేము ఈ జాబ్ వేయలేమని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. మొత్తానికి సిట్టింగ్ స్థానానికి సంబంధించి ఏదైతే ఎమ్మెల్సీ అభ్యర్థి ఉన్నాడో ఆయనకు ఇప్పుడే ఓటమి అర్థమైపోయినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి. ఇక దీనికి సంబంధించి రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. పోలింగ్ దగ్గర పడే కొద్దీ ప్రచారంలో హీట్ పెరుగుతుంది. రెండు టీచర్ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి జరుగుతున్న ఈ ఎన్నికల్లో అందరూ ఫోకస్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పైనే ఉంది. అంటే టీచర్ ఎమ్మెల్సీ సంబంధించి కూడా ఎలక్షన్లు జరుగుతున్నాయి. కానీ ఇక్కడ కేవలం ఏం ఫోకస్ పెట్టిరంటే మొత్తం కూడా ఏదైతే ఉద్యోగాలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, పట్టభద్రులకు కావచ్చు, దానికి సంబంధించి ఏదైతే ఎమ్మెల్సీ స్థానం ఉందో దాని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మరీ ముఖ్యాంశం మరీ ముఖ్యంగా నిరుద్యోగులనే వాళ్ళను ఆ రోజు ఏం చేసింది, నిరుద్యోగులు ఒకవేళ మన ప్రభుత్వం కనుక వచ్చిందనుకో నిరుద్యోగుల ప్రభుత్వం నడుస్తుంది, నిరుద్యోగులు ఎట్లా చెప్తే ప్రభుత్వం అట్లా చేస్తుంది, నిరుద్యోగులు మీ ఇళ్ళల్లో కోరి మీ ఊర్లలో కోరి మాకు ఓటేయమని చెప్పుర్రి, బస్ యాత్రలు చేయరి, చైతన్య యాత్రలు చేయరి అని చెప్పింది. మరి ఈరోజు నిరుద్యోగులు కళ్ళ కనబడకుండా నిరుద్యోగులను అసలు ముందుకు కూడా రానియకుండా నిరుద్యోగులు అంటే ఒక చిన్నతనంగా చూసుకుంటా వాళ్ళని రోడ్ల మీద ఉరికించుకుంటూ ఇరికించుకుంటూ కొడుతున్నారు. కాబట్టి నిరుద్యోగులు కూడా రాబోయే రోజుల్లో ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా చాలా పెద్ద ఎత్తున గుణపాఠం చెప్పే అటువంటి పరిస్థితులు కూడా రాబోతున్నాయి అంటూ నిరుద్యోగులు అయితే కళాఖండిగా చెప్తున్నారు.